ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. Anandarao irakam. ఈరోజు మనం కార్తీక మాసంలో అత్యంత పవిత్రంగా దీపదానం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఏ ఒత్తులతో చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎవరైనా చేయవచ్చా, అన్నింటినీ పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూస్తే కార్తీక దీపదానం ఏ టు జెడ్ పూర్తి గైడు మీ చేతిలోనికి వస్తుంది. ఆలస్యం లేకుండా ప్రారంభిస్తాను. ఓం నమ శివాయ. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. దీపదానం అంటే ఏమిటి? దీపం అంటే జ్ఞానం, జ్యోతి అంటే అంతరంగ ప్రకాశం. మనలోని అజ్ఞానం, పాపం, ప్రతికూలతను తొలగించి సానుకూలత శక్తిని పంచేది ఒకే ఒక పుణ్యకార్యం దీపదానం. Karthika masam is equal to దీపాల పర్వదినం. ఎందుకంటే చంద్రుడు కృతికా నక్షత్రంలో పౌర్ణమి ఉండే నెల ఇదే. కృతిక అంటే అగ్ని. అందుకే ఈ మాసంలో దీపదానం చేస్తే సహస్ర గుణఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో ఎక్కడ దీపం వెలిగించాలి? ఇంట్లోను, తులసి కోట దగ్గర, ఉసిరి చెట్టు కింద, శివాలయములో, విష్ణు ఆలయంలో దీపాలు వెలిగించడం చాలా మంచిది. చాలా రాష్ట్రాలలో కోటి దీపోత్సవం, లక్ష దీపోత్సవం కూడా ఈ నెలలో జరుగుతాయి. దీపదానం ఎలా చేయాలి? సరైన పద్ధతి ఇప్పుడు మీకు చెబుతాను. స్టెప్ వన్, శుద్ధిగా తలస్నానం చేయాలి. పసుపు పచ్చబట్టలు ధరిస్తే శ్రేయస్కరం. నెంబర్ టూ, ఉపయోగించే ప్రమిదలు మట్టి ప్రమిదలై ఉండటే మంచిది, లేదా వెండి, పంచలోహాలు, ఇత్తడితో ఉంటే మంచిది. స్టీల్లో మాత్రం దీపం ఉండకూడదు. స్టీల్లో దీపం ఉండకూడదు. స్టెప్ త్రీ, నూనె ఏమి వేయాలి? ఆవు నెయ్యి శ్రేష్టం. నువ్వుల నూనె శివానుగ్రహం చాలా మంచిది. కానీ ఆముదం, ఇప్ప నూనె, బర్రెల ఆవు నెయ్యి ఇది నిషేధం, వాడకూడదు. ఒత్తులు ఎన్ని వేయాలి? ఒక ఒత్తి వేసి వెలిగిస్తే శుభం. రెండు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే కుటుంబ సౌఖ్యం. మూడు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే పుత్రలాభం. నాలుగు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే రాజయోగం. ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే సిరి సంపదలు. జిల్లేడు నార ఒత్తి వేసి దీపం వెలిగిస్తే దుష్ట శక్తులు తొలగిపోతాయి. ఏ ఏ దిశలో దీపం ఉంచి వెలిగించాలి? తూర్పు దిశ. తూర్పు దిశలో దీపం వెలిగించితే గ్రహదోషాలు తొలగిపోతాయి. పశ్చిమ దిశలో దీపం వెలిగించితే అప్పులు బాధలు తొలగిపోతాయి. ఉత్తరం దిక్కున దీపం వెలిగిస్తే ధనాభివృద్ధి చెందుతుంది. కానీ దక్షిణ దిక్కు మాత్రం దీపం వెలిగించకూడదు. అలా చేస్తే దరిద్రం వస్తుంది, కష్టాలు వస్తాయి. సరే, అగ్ని ఎలా పెట్టాలి? ఏకహారతి నుంచి వెలిగించాలి. కానీ దీపాన్ని నోటితో ఆర్పకూడదు. దీపదానం ఎలా చేయాలి? ప్రమిదలో ఒత్తులు పెట్టి ఆవు నెయ్యి వేసి పసుపు కుంకుమ పూలతో అలంకరించి బ్రాహ్మణునికి కానీ పండితులు కానీ వృద్ధ దంపతులు కానీ దానం ఇవ్వవచ్చు. అలా చేస్తే చాలా మంచిది. ఏ రోజులో దీపదానం చేస్తే ఉత్తమం? కార్తీక శుద్ధ ఏకాదశి ప్రారంభమై కార్తీక ద్వాదశి, కార్తీక త్రయోదశి, కార్తీక చతుర్దశి, కార్తీక పౌర్ణమిలో దీపదానం చేస్తే అత్యున్నత పుణ్యము లభిస్తుంది. దీపదానం యొక్క ఫలితాలు. దీప దీపదానాన్ని దీపదానం చేస్తే జ్ఞాన ప్రాప్తి, అంటే మనసు ప్రశాంతంగా అవుతుంది, అజ్ఞానం తొలగిపోతుంది, శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం పెరుగుతుంది, ఆర్థిక అడ్డంకులు తొలగిపోతాయి, కర్మ విమోచనం జరుగుతుంది, తరతరాల పాపాలు తొలగిపోతాయి, ఆరోగ్యం స్వస్థత ఏర్పడుతుంది, అనారోగ్య సమస్యలు విముక్తవుతుంది, సానుకూల శక్తులు, ఇంటి వాతావరణం శుభంగా మారుతుంది. పొరపాటును కూడా ఇవి కార్తీక మాసంలో చేయనే చేయకూడదు. స్టీల్ దీపంతో వాడకూడదు. మధ్యాహ్నం పన్నెండు నుంచి ఐదు గంటల మధ్య దీపం వెలిగించకూడదు. దీపాన్ని నోటితో ఆర్పకూడదు. దీపం దక్షిణ దిక్కులో ఉంచి దీపాన్ని వెలిగించకూడదు.
సూర్యోదయం తర్వాత దీపారాధన చేయరాదు. సూర్య అస్తమనం ముందే దీపాన్ని వెలిగించకూడదు. సూర్య అస్తమం అయిన తర్వాత చీకటి పడ్డ తర్వాత దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో మీరు ఒక్క రోజైనా దీపదానం చేస్తే శివకేశవుల కటాక్షం, ఐశ్వర్యం, శాంతి, ఆరోగ్యం మీ ఇంట్లో నిలవాలని హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్స్లో ఓం నమ శివాయ, హర హర మహాదేవ అని రాయండి. షేర్ చేయండి, పుణ్యాన్ని పంచుకోండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి anandarao irakam vlogs ఛానల్ని. మీ అందరి ప్రేమకు ధన్యవాదాలు. ఓం నమ శివాయ. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. ఓం నమ శివాయ.